జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గావ్ చలో బస్తీ చలో అభియాన్లో భాగంగా మెదక్ జిల్లాలో మెదక్ అసెంబ్లీ చిన్నశంకరంపేట మండలం చందంపేట గ్రామంలో ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. గ్రామంలో బూత్ కమిటీ నిర్వహణ, బూత్ కమిటీ సమావేశము, దాంతో పాటు స్వచ్ఛ భారత్ మరియు కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారులను కలవడము, అదేవిధంగా ఒక అంగన్వాడీ కేంద్రం కావచ్చు, ఒక టెంపుల్ కావచ్చు విజిట్ చేయడము, ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్ర పార్టీ ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ గ్రామంలో ఉదయం నుండి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ గ్రామంలో ఏ ఇంటికి వెళ్ళినా నరేంద్ర మోడీ గారి వల్లనే, కేంద్ర ప్రభుత్వం వల్లనే ఈ గ్రామంలో అభివృద్ధి జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్ అయితేనేమి, ఎల్ఈడి బల్బ్ అయితేనేమి, ఉజ్వల గ్యాస్ అయితేనేమి, తింటున్నటువంటి రేషన్ బియ్యం అయితేనేమి, అదేవిధంగా వ్యవసాయదారులకు సకాలంలో ఇవాళ ఎరువులు అందుతున్నాయంటే ఇవన్నీ సంక్షేమ పథకాలు మరి కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాతనే, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాతనే ఇవాళ ఈ గ్రామాలు, పల్లెలు సస్యశ్యామలంగా ఉన్నాయి. మరి ఈ గ్రామంలో సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా పనికి ఆహార పథకం, ఫుడ్ ఫర్ వర్క్ అయితేనేమి, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి వల్లనే మరి జరుగుతూ ఉన్నాయి. మరి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సంక్షేమ పథకాలు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి, ప్రతి గడపకు చెప్పడంలో ఉద్దేశంలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. భారత్ మాతాకి జై.
జై.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.